Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, అదేవిధంగా ఎవరైతే నా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్నారో, సో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, సరేనా? ఓకే. సో మీరు లైక్ చేస్తేనే ఛానల్ నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా వచ్చేసి మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే కనుక సో వాళ్ళు కూడా ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకు మాత్రమే, ఓకేనా? సో ఇంకా వచ్చేసి మరి ఎవరికైనా టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు నేను పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? ఇంకా మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము వృషభ రాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి చెప్తాను నేను. సో మరి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం, ఓకేనా? సో మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారం వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఓకేనా? సో కన్యా రాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేసుకోండి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి కన్యా రాశి వాళ్ళు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఓకేనా? సరే, మరి ఇంకా ఎవరికైనా సరే వివాహంలో సమస్యలు, వివాహ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, ఉద్యోగంలో సమస్యలు, విదేశీ వ్యాపారం, విదేశీ ప్రయాణము, కోర్ట్ ఇష్యూస్, ఆస్తి తగాదాలు, ఓకేనా? సో కుటుంబంలో గొడవలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలి అని అంటే ఇట్లాంటి సమస్యల్లో చిక్కుకొని బయటపడలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చాలామందికి ఈ రోజుల్లో వివాహం తొందరగా అవ్వట్లేదు, ఉద్యోగం కూడా అనుకున్న టైంలో రావట్లేదు. మరి వీటికి సంబంధించి ఎట్లాంటి పరిహారాలు చేస్తే మనము సక్సెస్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాము? సో వీటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను, సరేనా? ఓకే, ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. So let's get into the video.
Okay, so Queen of Pentacles and Four of Pentacles. So వరుసగా రెండు పెంటికల్స్ వచ్చాయి. And Five of Wands, the Star card, Queen of Wands, Queen of Cups, okay, the Empress, the Hermit card. Okay, so నేను వచ్చేసి కార్డ్స్ అన్నీ కూడా మీకు క్లారిఫై చేస్తాను, సరేనా? ఓకే, సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఎంతసేపు వీళ్ళు వచ్చేసి so Queen of Pentacles and Queen of sorry Four of పెంటికల్స్తోని ఈ రెండు కార్డ్స్తో క్లారిఫై చేస్తున్నాను. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఎంతసేపు వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా లోపలే లో లోపలే దాచేసుకుంటున్నారు అన్నమాట వీళ్ళు ఎంతసేపు కూడా. ఓకేనా? సో వాళ్ళు మీకు ఏం చెప్పట్లేదు అనమాట. వీళ్ళు కొంచెం ఇంట్రావర్ట్ పర్సన్, అంత తొందరగా ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ కాదన్నమాట వీళ్ళు. సో వాళ్ళు మీకు ఏం చెప్పట్లేదు ప్రస్తుతానికి. వాళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్గా ప్రస్తుతానికి వాళ్ళు డబ్బు పైన ఎక్కువగా ఫోకస్ చేశారు. సో డబ్బు పైన కూడా ఫోకస్ పెట్టారు. వాళ్ళు ఏదో ఒక ప్రమోషన్ కోరుకుంటున్నారు అనేది అయితే కనబడుతుంది. సో వాళ్ళు ఇంక్రిమెంట్ కో కోరుకుంటున్నారు జాబ్లో కానీ ఇంకా దేనిపైన కానీ. సో దానివల్ల ఏంటంటే సో దానిపైన కూడా ఎక్కువ దృష్టి పెడుతున్నారు అనమాట. సో డబ్బు పైన, ఫైనాన్షియల్ గ్రోత్ పైన ఎక్కువ వీళ్ళు ఫోకస్ పెట్టారనేది కనబడుతుంది ఇక్కడ. సో ఇంకా వచ్చేసి ఏంటంటే ఈ వ్యక్తి అయితే ప్రస్తుతానికి ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దాం మనం ఇక్కడ, సరేనా? సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ కుంభ, కన్య, ధనస్సు, వృశ్చిక రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్రస్తుతానికి వాళ్ళు ఇక్కడ ఎలా ఉన్నారంటే ఒక హెర్మిట్ మోడ్లో ఉన్నారు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు అన్నమాట. సో నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారు. ఎంతసేపు వాళ్ళు ఏం కావాలి, ఏ ఏం చేస్తే వాళ్ళకు హ్యాపీనెస్ వస్తుంది తెలియటం లేదు. సో దానికోసం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నారు. So love or spirituality, money సంపాదించడమా, ఏది నా ప్యాషన్ ఏ అని ఒక మెచ్యూర్డ్ వ్యక్తిలాగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఏజ్లో మీకంటే చిన్నవి ఉండవచ్చు కానీ మెచ్యూరిటీ లెవెల్లో అంటే వీళ్ళు చాలా దెబ్బలు తిన్న వ్యక్తిలాగా అనిపిస్తున్నారు. అంటే లైఫ్లో చాలా చాలా చూసి ఈ స్టేజ్కి వచ్చారనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఈ కనెక్షన్ పట్ల ఎలా అనిపిస్తుంది అంటే మీ వెంట చాలామంది పడతారన్నమాట, ఓకేనా? సో మీరు ఏంటంటే ఒక సెలబ్రిటీ లాగా. సో మీకు ఇక్కడ చాలా మీ మీ వెంట చాలామంది పడతారు, చాలా కంప్లీషన్ ఉంది. మీరు ఒక స్టార్, ఒక సెలబ్రిటీ, సోషల్ మీడియాలో చాలా ఫేమస్. అంటే ఒక జస్ట్ లైక్ ఒక టిక్ టాకర్ కావచ్చు, ఒక యూట్యూబర్ కావచ్చు, ఒక టారో రీడర్ కూడా కావచ్చు. సో మీరు ఏదో ఒక స్టార్ అన్నమాట. ప్రతి సోషల్ మీడియాలో మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. ఇది ఒక క్రష్ టైప్ ఆఫ్ రీడింగ్ అనిపిస్తుంది నాకైతే. సో డెఫినెట్గా వీళ్ళ వీళ్ళకు మీకు ఒక బంధం, బాంధవ్యం లేదు. అంటే బాగా ఇయర్స్, అంటే చా చాలా ఇయర్స్ ఓల్డ్ సంబంధం అని కనిపించట్లేదు. ఇది కొత్త కనెక్షన్. కాకపోతే కొత్త కనెక్షన్లోనే మళ్ళీ వేరే వాళ్ళు రావటము, ఫైటింగ్స్ జరగటము, మధ్యలో వేరే వాళ్ళు రావటం, మధ్యలో వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటము, ఇవన్నీ జరిగాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి ఏంటంటే మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, చాలా హ్యాండ్సమ్ అండ్ ఫీమేల్ అయితే బ్యూటిఫుల్ అనమాట. అందరినీ మెస్మరైజ్ చేసి అందరినీ తన బుట్టలో పడేసే మెస్మరైజ్ చేసి అందరినీ తన బుట్టలో పడేసే వ్యక్తి అనమాట. ప్రస్తుతానికి ఈ వ్యక్తి అయితే చాలా ఇక్కడ ఎట్లా ఉందంటే ఒక డిటర్మైన్ లాగా ఉన్నారనమాట. మిమ్మల్ని ఎలాగైనా పొందాలి, కానీ వాళ్ళకు ఒక రకంగా చూసుకుంటే పగలంతా ఉన్నా కూడా రాత్రి అయితే ఒక రకంగా ఆలోచిస్తారు వీళ్ళు, పగలైతే ఒక రకంగా ఆలోచిస్తారు. వీళ్ళకి ఏంటంటే అవసరమయ్యే కనెక్షన్ అంటే నాకు ఏది హ్యాపీనెస్ ఇస్తుంది, మేమిద్దరం కలిసి పెళ్లి చేసుకొని ఉంటే కనుక అది హ్యాపీనెస్ ఇస్తుందా, లేదంటే నేను సింగిల్గా సోలోగా స్పిరిచువల్లో సోలోగా ఉంటే ఉండిపోతే నాకు హ్యాపీనెస్ వస్తుందా అని నాకు తెలియడం లేదు. కానీ మీ గురించి అయితే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు డెఫినెట్గా. సో ఎవరైతే మ్యూచువల్గా ఉంటారో వాళ్ళందరికీ చెప్తున్నా మీ గురించి. సో అన్నీ కనుక్కుంటున్నారు మీ గురించి, వాళ్ళకు ప్రపోజ్ చేయాలని ఉంది, ఫీలింగ్స్ అన్నీ మీ కా మీకు సో వాళ్ళకు ప్రపోజ్ చేయాలని ఉందన్నమాట, ఫీలింగ్స్ అన్నీ మీకు. కానీ ఒక పక్క భయపడుతున్నారు. సో వాళ్ళు ఇంట్రోవర్ట్ పర్సన్ అనమాట. వాళ్ళు ఫీలింగ్స్ అన్నీ కూడా ఓపెన్గా చెప్పే పర్సన్ కాదు, వాళ్ళకు అలవాటు లేదు. ఎంతసేపు ఎంజాయ్ చేయడము, ఆడుకోవడము, ఫ్లర్ట్ చేయడము అదే, కానీ వాళ్ళు సీరియస్గా తన ఫీలింగ్స్ వేరే వాళ్ళకి చెప్పలేదు. సో వీళ్ళకు ఇంకా ఏంటంటే వీళ్ళకు చాలామంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, కానీ మిమ్మల్ని చూస్తే ఒక రెస్పెక్ట్, ఒక భయం అన్నమాట వీళ్ళకు. కొంతమందికి అయితే మీకు మీరు వీళ్ళకన్నా పెద్దవాళ్ళు ఏజ్లో అయి ఉండొచ్చు, కానీ ఈ వ్యక్తి ఏంటంటే సో మీ దగ్గరికి వచ్చి చెప్పేంత ఒక కెపాసిటీ, ఒక ధైర్యం అయితే లేదు. సో వీళ్ళు భయపడతారన్నమాట ఎక్కువగా. సో మీరంటే ఒక రెస్పెక్ట్ అయితే ఉంది. సో వీళ్ళు మరి ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎంతసేపు వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ ఏంటంటే హైడ్ చేసుకుంటున్నారు, లోపలే దాచుకుంటున్నారు. వాళ్ళు మీకు ఏం చెప్పట్లేదు అన్నమాట. సో వాళ్ళ ఎనర్జీస్ ఏమీ కూడా మీకు ఇవ్వట్లేదు, ఓకేనా? సో వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట, మరి ఈ రిలేషన్లో నేను ఉండాలా, మరి ఈ రిలేషన్ నాకు ఎంతవరకు కరెక్టు, ఈ రిలేషన్లో నేను ఉండొచ్చా లేదా అని చెప్పేసి లోన్లీగా ఒంటరిగా ఆలోచిస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో బాధపడుతున్నారు, మరి ఈ కనెక్షన్లో నేను ఉండొచ్చా లేదా, ఈ కనెక్షన్లో నేను ముందుకు తీసుకెళ్ళొచ్చా లేదా అని చెప్పేసి బాధపడుతున్నారు ఇక్కడ అది. సో మరి ఈ వ్యక్తి మరి ఓవరాల్గా మరి యాక్షన్ తీసుకుంటారా, మరి అసలు ఈ వ్యక్తి నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం ఒకసారి క్లారిఫై చేద్దాం, సరేనా? అసలు మరి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా, మరి ఈ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి? So devil card, the moon card and judgement card. Okay, so ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి అయితే ఎలాగైనా సరే మిమ్మల్ని పొందాలనే ఆలోచన అయితే ఉందండి. ఈ వ్యక్తికి మిమ్మల్ని ఎలాగైనా సరే పొందాలని అనిపిస్తుంది, ఓకేనా? సో మీకు న్యాయం చేయాలి, ఒక అంటే ఈ కనెక్షన్లో ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి అనే ఆలోచన అయితే వీళ్ళకు ఉంది ఈ కనెక్షన్లో. సో మీతో గొడవ పడైనా సరే ఈ కనెక్షన్ని మళ్ళీ ఏంటంటే రీబర్త్ చేయాలి. సో వీళ్ళు మనసులో బాధపడుతున్నారు. సో నేను అంటే వీళ్ళ మనసులో ఏదో ఒక సీక్రెట్ ఉంది. సో వీళ్ళ మనసులో చాలా బాధపడుతున్నారు. సో మీకు ఎక్స్ప్రెస్ చేయాలంటే ఒక భయము, ఒక ఒక బిరుకు, ఒక కెపాసిటీ లేదు మీ దగ్గరికి వచ్చి చెప్పేంత. సో అందుకనే వీళ్ళు ఆగిపోతున్నారు. సో ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఖచ్చితంగా ఎలాగైనా పొందాలని ఉంది. సో మీకు న్యాయం చేయాలి, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, మళ్ళీ మీకు ఎమోషనల్ కనెక్ట్ అవ్వాలి. సో మీతో గొడవ పడైనా సరే ఈ కనెక్షన్ని మళ్ళీ రీబర్త్ చేయాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే చాలా అబ్సెస్డ్గా ఉన్నారు. అంటే ఎంత అబ్సెషన్ అంటే మీరు లేకపోతే వీళ్ళకి ఒక లైఫే లేదు. సో ఎలాగైనా సరే మిమ్మల్ని పొందాలి, ఓకేనా? ఈ వ్యక్తిని నేను ఎలాగైనా పొందాలి అని చాలా ఎమోషనల్గా ఉన్నారు ఈ వ్యక్తి. సో చూడండి జడ్జిమెంట్ కార్డ్. సో ఈ వ్యక్తి ఎలాగైనా సరే మిమ్మల్ని పొందాలని చాలా ఎమోషనల్ ఉన్నారు. ఈ వ్యక్తి నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే వాళ్ళు అబ్సెషన్ తట్టుకోలేక మళ్ళీ మీతో ఖచ్చితంగా రీయూనియన్ అవుతారు, రీకాన్సిలేషన్ అవుతారు, ఒక జడ్జిమెంట్ అయితే తీసుకుంటారు. సో వాళ్ళ సీక్రెట్స్ అన్నీ మీకు చెప్తారు. వీళ్ళ మనసులో ఏదో సీక్రెట్ ఉంది, ఆ సీక్రెట్స్ అన్నీ కూడా మీకు చెప్తారు, మీతో రీయూనియన్ అవుతారు. సో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అయితే చేసి చేస్తారన్నమాట డెఫినెట్గా, ఓకేనా? సో మరి ఈ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని రీయూనియన్ అవుతారు. కొంచెం భయపడుతున్నారు, కొంచెం టైం తీసుకొని ఉండొచ్చు, బట్ రీయూనియన్ రీకాన్సిలేషన్ అయితే ఉంది, ఓకేనా? ఓకే, సో ఈ పర్సన్ అసలు మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు చూద్దాం. సో ఈ పర్సన్, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మరి మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు?
Yes, I look for you everywhere. ప్రతి చోట వీళ్ళు మిమ్మల్నే చూస్తున్నారు. I know that I cross the line with you. Okay, so I can't stop thinking about. మీ గురించి వీళ్ళు ఆలోచించకుండా ఉండలేరు అన్నమాట. You are the best thing in my life. Very good. Cards కూడా కరెక్ట్గా వస్తున్నాయి. I wish you could take back my words. I want to be more than friends. Okay, so చూడండి, we will be together again. మళ్ళీ మనం ఎప్పటికైనా ఒకటి అవుతాం. సో వీళ్ళు మీకు ప్రపోజ్ చేస్తారు డెఫినెట్గా. I want you, మీరు కావాలనుకుంటున్నారు వీళ్ళు. ఓకే, సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి రీడింగ్ అట్లీస్ట్ మీకు ఈ ఎనర్జీస్ వచ్చేసి ఒక twenty to thirty percent resonate అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. ఓకేనా? So I have mention personal reading charges also. Reunion manifestation remedies కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సరేనా? Thank you friends, all the best.